Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University Open degree first year second semester financial accounting second semester. So ఇక్కడ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఏంటంటే అకౌంటింగ్స్ అనేవి చాలామందికి కష్టంగా అనిపిస్తాయి, కొంతమందికి చాలా ఈజీగా అనిపిస్తాయి. మనకు ఆ సబ్జెక్ట్ మీద ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి మనకు ఆ విధంగా అనిపిస్తూ ఉంటుంది. వాటితో మనకి ఎటువంటి సంబంధం లేదు. సో మనము లాస్ట్కి వచ్చేలేకి అంటే ఇప్పుడు చూడండి, క్లాస్లో 90 అబవ్ 99, 100 అవుట్ ఆఫ్ 100 కాకపోయినా 99 తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. జస్ట్ బార్డర్లో అంటే 35 మార్క్స్ 40 మార్క్స్తో పాస్ అయ్యే వాళ్ళు ఉంటారు. అవునా? సో మనం ఎందులో ఉంటున్నాం అనేది మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. మనకి ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉందా, మనం ఎలా చదువుతున్నాం, ఎలా ప్రాక్టీస్ అవుతున్నాం, దీని మీదే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు అవన్నీ కాదు. ఇక్కడ ఒక విషయం, చిన్న విషయం చెప్పేది ఏంటంటే, మనం ఒక్కొక్కసారి ప్రిపరేషన్కి మనకి టైం సరిపోదు, మనకి ఇంట్లో పరిస్థితుల వల్లనో ఏదో ఒకటి అనమాట. మోస్ట్లీ ఓపెన్లో చదువుతున్నాం అంటేనే మనం ఏదైనా వర్క్ చేసుకుంటూ మన పని మనం చూసుకుంటూనే చదువుకుంటున్నాం అని అర్థం. సో మనకు ఒక్కొక్కసారి టైం సరిపోక ప్రిపరేషన్కి ఎగ్జామ్స్కి ముందు 1 డే 2 డేస్ చదువుతూ ఉంటాం అన్నమాట. లేదంటే ఒక 1 వీక్ ముందు నుంచో. ఎలాంటి పరిస్థితులైనా మనం ఫెయిల్ అయ్యే వరకు తెచ్చుకోకూడదు. నేను చెప్పేది మీకు అదే. మనం మోస్ట్లీ ఏంటంటే అడ్మిషన్ తీసుకున్నప్పుడే చదవటం కానీ నేర్చుకోవటం కానీ మొదలు పెట్టాలి. అలా లేదు ఇంకా మనకి టైం సరిపోవట్లేదు, అసలు కుదరలేదు, ఎంత అనుకున్నా సరే మనం ఫెయిల్ అయ్యేదాకా తెచ్చుకోకూడదు. అలా ఉండాలి అంటే ఫెయిల్ అవ్వకుండా కనీసం పాస్ అవ్వాలి అంటే ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది ఇప్పుడు నేను చెప్తా చూడండి. సో ఫస్ట్ ఇక్కడ చూడండి, మనకి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ అయితే చేంజ్ చేస్తారు. ఇది మనకి టెక్స్ట్ బుక్లో ఉన్న మోడల్ పేపర్ అనమాట. ప్యాటర్న్ అంటే మొత్తం అంతా చేంజ్ అవ్వలేదు, ఓన్లీ లాస్ట్ బిట్ మాత్రమే చేంజ్ చేశారనమాట. ఇక్కడ చూడండి, మనకి సెక్షన్ సిలో ఇంతకుముందు ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఏంటంటే అక్కడ కూడా మనకి 20 మార్క్స్కి ఒక క్వశ్చన్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడ ఫస్ట్ బిట్ చూద్దాం. ఫస్ట్ బిట్ చూసినట్లయితే ఏవైనా 5 ప్రశ్నలకి సమాధానాలు రాయండి అని చెప్పేసి ఇచ్చారు. 4 మార్క్స్ క్వశ్చన్స్ అంటే 4 × 5 అని ఉంటే 20 మార్క్స్ మనకి ఫస్ట్ సెక్షన్ నుంచి వస్తాయి. అవునా? సో ఇక్కడ చూడండి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఇక్కడున్న ప్రతి క్వశ్చన్ కూడా థియరీ టైప్, అంటే మనం రాసేలాంటిదే కానీ అకౌంట్ లాగా చేసేది కాదు అని చెప్పి మీకు అర్థమవుతుంది కదా. హుండీలు మరియు ప్రామిసరీ నోటు మధ్య వ్యత్యాసాలు ఏంటి, సర్దుబాటు హుండీలు అంటే ఏంటి, మీకు ఏం అర్థమైంది, హుండీ ఆదరణకై చిట్టా పద్దులు చూపండి, ఓవర్ రైడింగ్ కమిషన్ అంటే ఏమిటి, సరుకులను కొన్న ధరకు కాక ఎక్కువ ధరకు ఎందుకు పంపుతారు, ఉమ్మడి వ్యాపార ఖాతాను ఎందుకోసం తయారు చేస్తారు, ఉమ్మడి వ్యాపార వ్యవహారాలకు ప్రత్యేక పుస్తకాలను ఉంచకుండా ప్రతి సహభాగస్తుడు ఖాతాలను రాసుకున్నప్పుడు సహభాగస్తుని పుస్తకాల్లోనూ ఏ ఏ ఖాతాలను తయారు చేస్తాడు, ఒంటి పద్దు విధానం లక్షణాలేవి, వ్యవహారాల నివేదిక, ఆస్తి అప్పు వడ్డీల మధ్య వ్యత్యాసాలు, పెట్టుబడి చెల్లింపు, రాబడి చెల్లింపులకు మధ్య వ్యత్యాసం. ఇవన్నీ మీరు ఇక్కడ చూసినట్లయితే అన్నీ కూడా థియరీ టైప్, అంటే రాసేలాంటివి ఉన్నాయి కానీ లెక్కల్లాగా చేసేవి అయితే మీరు పట్టికలు కొట్టి చేసేవైతే మీకు ఇక్కడ లేవనమాట. సో, ఇలాంటి క్వెషన్స్ అన్నీ కూడా ముందు మీరు ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? అండ్ ఇక్కడ ఏంటంటే జర్నల్స్ రాయటం అంటే పద్దులు రాయటం, చిట్టాలు రాయటం మనకి సెకండ్ లెసన్, థర్డ్ లెసన్‌లో ఉన్నాయి చూసారా? మోస్ట్‌లీ సెకండ్ లెసన్ లాస్ట్‌లో థర్డ్ లెసన్ అన్నమాట. సో, అలాంటి క్వెషన్స్ కూడా మనకొస్తాయి. కానీ మీరు అలాంటివి మీకు రాయటం రావట్లేదు. జర్నల్స్ రాయటం రావట్లేదు. పద్దు రాయటం రావట్లేదు. సో, వదిలేసేయండి పర్లేదు. ఎందుకంటే మనకి ఇంకా టైం ఉంది. మీకు నెక్స్ట్ ఇయర్ ఏవైతే కాంటాక్ట్ కమ్ కౌన్సెలింగ్ క్లాసెస్ జరుగుతాయో అలాంటప్పుడు ఎళ్ళినప్పుడు అలాంటి డౌట్స్ మాత్రమే వాళ్ళని ఎక్స్‌ప్లెయిన్ చేయమని అడగండి. అది మీ రైట్. అర్థమవుతుందా? వాళ్ళు ఏది చెప్తే అది. ఆ బోర్డ్ మీద ఏదో ఒక లెక్క చెప్పారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి చెప్పారు. మాకు చెప్పట్లేదు తెలుగు మీడియం వాళ్ళకి. ఇట్లా అనుకోని మీరు రావద్దు. అక్కడ ఉన్న కాంటాక్ట్ కమ్ కౌన్సెలింగ్ క్లాసెస్ ఎందుకంటే మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవటానికే మోస్ట్‌లీ. ఓకేనా? సో, మీరేంటంటే మీకు అర్థం కానివి అక్కడ ఒకటికి రెండు సార్లు మళ్ళీ అడిగి మరీ ఎక్స్‌ప్లెయిన్ చేసుకోండి. వాళ్ళు చిరాకు పడ్డా, మనం స్కూల్‌లో మీరిప్పుడు చిన్న పిల్లలు అన్నట్టే ఫీల్ అవ్వండి. మేము పెద్దవాళ్ళం, మేమెళ్ళి అడిగితే వాళ్ళు చిరాకు పడుతున్నారు. మేము అడగలేకపోతున్నాం. ఇట్లాంటివన్నీ పెట్టుకోవద్దు. ఇట్లాంటివి పెట్టుకుంటే చదవలేం. ఓకేనా? వాళ్ళని అడగండి. వాళ్ళు ఒకసారి చెప్పకపోతే మళ్ళీ ఇంకొకసారి అడగండి. వాళ్ళని కాకపోతే ఎళ్ళి ఇంకొకళ్ళని అడగండి. లేదంటే ఎళ్ళి కంప్లెయింట్ ఇవ్వండి. ఏమైనా చేయండి. మీకు కావాల్సింది తెచ్చుకోండి. అర్థమవుతుందా? సో, ఇక్కడ ఏంటంటే ఏమేం క్వెషన్స్ అలాంటివి ఉన్నాయో ఇక్కడ మనకి హుండీలు, స్వీకృతి ఇలాంటివన్నీ వదిలేసేయండి. ఓకేనా? ఇప్పుడు 11th bit మనకి సేమ్ అదే క్వెషన్ అనమాట. నేను సెకండ్ లెసన్, థర్డ్ లెసన్‌లో చెప్పినా కదా! అట్లాంటి క్వెషన్ ఉంది. వదిలేసేయండి. ఇక్కడ ఏంటంటే మీకు అలాంటివి కాకుండా కూడా ఇంకా చాలా క్వెషన్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా మీకు 14th bit ఒకటి కనపడుతుంది కదా! హ్మ్. హుకిన్ సింగ్ ఒంటిపద్దు విధానంలో ఖాతా పుస్తకాలను రాశాడు. అతని స్థితి ఏ విధంగా ఉండెను వివరాలని చెప్పేసి మనకిక్కడ డెబిట్, క్రెడిట్ అని చెప్పి కొన్ని డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. అవునా? ఈ మిగతావన్నీ కూడా మనకి సేమ్ అదే ప్యాటర్న్ కాదు. డెఫినెట్‌లీ ఇవి మనకి ఎన్ని మార్క్స్ క్వెషన్స్ ఒకసారి చూద్దామా? ఇక్కడ చూడండి. మనకివి 12 మార్క్స్ క్వెషన్స్ అనమాట. ఈ 12 మార్క్స్ క్వెషన్‌లో అంతర్గత ఎంపికను ఉపయోగించి అన్ని ప్రశ్నలకు సమాధానాలు రాయమంటున్నాడు. 1, 2, 3, 4, యెస్. 4 క్వెషన్‌లున్నాయి. 4 క్వెషన్‌లకి ఇక్కడ మనకి ఒక్కొక్క దానికి 12 మార్కులనమాట. 12 మార్కులంటే మీరు ఈజీగా 2 క్వెషన్స్ కరెక్ట్‌గా రాసినా సరే 24 మార్కులు ఇక్కడొచ్చేస్తాయి మీకు. అవునా? ఇక్కడ 5 క్వెషన్స్ రాయాలి. ఏవన్నా 5 క్వెషన్స్‌కి ఆన్సర్ చేయాలనమాట. అంటే ఏవైనా కాదు. మనకిచ్చిన ఇంటర్నల్ చాయిస్ ఇచ్చారు కదా! 11 దాంట్లో ఏ, బి అని ఇట్లా అన్నిట్లో కూడా మనకి ప్రతి దాంట్లో కూడా ఒక క్వెషన్‌కైతే ఆన్సర్ చేయాల్సుంటుంది. నేను చెప్తున్నా కదా! ప్రతి దాంట్లో కూడా మనకి ఫస్ట్ ప్యాటర్న్ అంటే ఈ ఫస్ట్ లెక్క ఏదైతే కనపడుతుందో అదే మీకు కష్టం. ఇక నేను మళ్ళీ చూపిస్తా చూడండి మీకు. ఓకే. ఇక్కడ మనము 12వ భాగం చూద్దాం. వ్యాపారేతర సంస్థల ఖాతాలు అకౌంటింగ్ విధానం అని ఉంది కదా! దీని నుంచి చూడండి. ఇక్కడ ఈ పాఠం మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ఇప్పుడైతే టైం లేదు. ఇక్కడ డైరెక్ట్‌గా మనం క్వెషన్స్‌లోకి వచ్చేద్దాం. ఉదాహరణ 1 అని చెప్పేసి ఇచ్చారు. అవునా? క్లబ్ ప్రారంభించబడింది. కింద ఇచ్చిన వసూళ్ళ చెల్లింపుల ఖాతా సహాయంతో 31 డిసెంబర్ 2016 నాటికి అంతమయ్యే సంవత్సరానికి క్లబ్ ముగింపు లెక్కలను తయారు చేయండి అని చెప్పేసి ఇచ్చారనమాట. ఫస్ట్ మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్‌లో డెబిట్ ఉంటుంది. రైట్ సైడ్‌లో క్రెడిట్ ఉంటుంది. అయితే ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వాళ్ళే ఇచ్చేశారు.
అవునా? దానికి సమాధానం కింద రాసాం చూడండి మళ్ళీ మనము. ప్రతీదీ గూడా ఇంతకు ముందులాగా ఉండదనమాట. ఇది కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. ఇక్కడ ప్రవేశ రుసుము 7,000, భవనం నిధికి విరాళం 50,000, సభ్యుల నుండి అంటే ఇవన్నీ 2 అన్నమాట. అంటే వాళ్ళకి వసూలుకి ఇచ్చినవి. వినోదాల నుండి వసూలు చేసినవి, పాత వార్తాపత్రికల అమ్మకం ద్వారా వచ్చినవి, చిల్లర మల్లర వసూళ్ళు, ఇవన్నీ ఇట్లా మనకు వచ్చారనమాట. చెల్లింపులేంటి? బై ప్రింటింగ్ అండ్ స్టేషనరీకి, బై వార్తాపత్రికలు, పుస్తకాలకి, ఆట వస్తువులకి, ఫర్నిచర్‌కి, జీతాలు, తెలిసిన నిల్వ. ఇవన్నీ కూడా మనం లాస్ట్‌కి వచ్చేలేకే అవి మనకి తేలాలన్నమాట. కరెక్ట్‌గా తేలాలి. ఇక్కడేంటి? నాటికి అంతమయ్యే సంవత్సరానికి యంగ్మెన్స్ క్లబ్ యొక్క ఆదాయ వ్యయ ఖాతాల మొత్తం అని చెప్పేసి మళ్ళీ మనకి అక్కడ అడుగుతున్నారు. To printing and stationery. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేయడానికైతే టైం లేదు. మోస్ట్‌లీ మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ పైనుంచి అంటే క్వెషన్ నుంచి ఆన్సర్‌లో ఏమేమి తీసుకుంటున్నాం, ఏమేమి రాస్తున్నాం ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీకు అవగాహన ప్రశ్నలు కనపడుతున్నాయి కదా! ఉదాహరణ లెక్కలు అంటే ఉదాహరణగా ఇచ్చిన ప్రశ్నలతో పాటు ఇక్కడ అవగాహన ప్రశ్నలకి సమాధానాలు మీకు లాస్ట్‌లో ఉంటాయి. లెసన్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ అవగాహన ప్రశ్నల సమాధానాలు అని చెప్పేసి ఇక్కడ కనపడతాయి. ఇది చూడండి, ఇక్కడ అవగాహన ప్రశ్నలు ఉన్నాయి కదా! ప్రతి పాఠంలో కూడా మీకు అవగాహన ప్రశ్నలు ఉంటాయి. ఇక్కడ చూడండి, అవగాహన ప్రశ్నలు మాదిరి సమాధానాలు అంటే వాటి యొక్క సమాధానాలు అన్నమాట. ఇలాంటివన్నీ ముందు ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మీకు మధ్యాహ్నం వరకు టైం ఉంది. ఓకేనా? ఇవాళ అకౌంటింగ్ 2 ఎగ్జామ్ ఉంది కదా! సో, ఆ టైం వరకు మీరు చేయాల్సింది ఏంటంటే థియరీ పార్ట్ క్వెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకోవడం. అట్లాగే మీకు వీటిలో ఏ సమ్స్ అయితే వస్తున్నాయి, ఏవైతే రాయటానికి వస్తున్నాయి, ఏవైతే అకౌంట్స్ మీకు రాయటానికి వస్తున్నాయో అవి మాత్రమే నేర్చుకోండి. అవి మాత్రం నేర్చుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నా కదా! ప్రతి మోడల్ నుంచి 1 మనకి చాయిస్‌లో 2 క్వెషన్స్ మాత్రమే ఉంటాయి. ఆ రెండిట్లోంచి ఏదైనా ఒకటి రాయాల్సి ఉంటుంది. డెఫినెట్‌లీ మీకు ప్రతి దాంట్లోంచి ఒక క్వెషన్ మాత్రమే వస్తుంది. అంటే మీరు రాయాల్సి వస్తుందన్నమాట. ఒక క్వెషన్ మాత్రమే మీకు రాయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ క్వెషన్స్ ఏంటి అని అడుగుతారా? ఇంపార్టెంట్ క్వెషన్స్ ఏంటంటే ఇది నా సబ్జెక్ట్ కాబట్టి కాదు. అండ్ ఇంకా దీని గురించి నేనేమి సెర్చ్ చేయలేదన్నమాట. అంటే ఎవరిని కనుక్కోలేదు. సో, నాకు ఇంపార్టెంట్ క్వెషన్స్ అనేవి అంతగా ఐడియా లేదు. బట్ ఏ సబ్జెక్ట్‌లో అయినా ఇంపార్టెంట్ క్వెషన్స్ అనేవి ఏంటంటే ఉదాహరణ లెక్కల్లోంచి అంటే ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, మాదిరి పరీక్ష ప్రశ్నలు అనే వాటిలోంచి మనకి ఇంపార్టెంట్ అనేవి ప్రతి దాంట్లో ఉదాహరణ నుంచే వస్తాయి. అంటే ఉదాహరణ లెక్కలు గానీ, అభ్యాసాలకు సమాధానాలు అని చెప్పేసి ఇచ్చారు గదా! వాటిలోంచే వస్తాయి. సో, వాటిని ముందు మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఇక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేద్దామని అనుకున్నా. బట్ ఇప్పుడు టైం సరిపోదు. మీకు నేర్చుకోవటానికి ఇంకా టైం లేదనమాట.
ఎగ్జామ్‌కి 1 డే ముందు మనం ఎంత చెప్పినా సరే, ఎంత నేర్చుకోవాలన్నా కొంచెం కష్టమే. బట్ నెక్స్ట్ ఎగ్జామ్‌కైనా, అంటే ఇప్పుడు సెకండ్ సెమిస్టర్ అయిపోయింది. థర్డ్ సెమిస్టర్‌కైనా సరే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయ్యి చేస్తే మీరు డెఫినెట్‌లీ కూడా పాస్ అవుతారు. అసలు ఫెయిల్ అయ్యనే మాటే రాదనమాట. ఓకేనా? ఆ విధంగా ట్రై చేయండి. ఈరోజైతే నేను చెప్పినట్టు థియరీ పార్ట్ మీరు మంచిగా నేర్చుకున్నట్లయితే దాని నుంచి మీకు 20 మార్క్స్ వస్తాయి. నేను చెప్పినట్టు మీకు రాని ఏదైతే ఒక్క లెక్క ఉందో దాన్ని వదిలేసి మిగతా మిగతా మోడల్స్ అంటే మిగతా లెక్కలైతే నేర్చుకున్నారంటే మాత్రం అక్కడ కూడా మీకు ఈజీగా ఇంకొక 20 మార్క్స్ వచ్చేస్తాయి. ఓకేనా? Okay. All the best for your exams. Thank you all.